నిన్నటి రోజున నార్పల్లి మండలంలో దురదృష్టవశాత్తు బీకేఎస్ సంజీపురంకి సంబంధించినటువంటి ఒక యువకుడు మద్యానికి బానిసై గత కొన్ని సంవత్సరాలుగా నుంచి కూడా ఆడపిల్లలను ఇబ్బంది పెట్టే పరిస్థితిని మన దృష్టికి నిన్న రావడం జరిగింది. అదే సందర్భంలో నార్పల్ల స్థానికంగా ఉన్నటువంటి 12 ఏళ్ల అమ్మాయిని అత్యాచార యత్నంకి పాల్పడడం జరిగి పాప కూడా వాళ్ళ మామకు ఫోన్ చేయడం వల్ల 100 డైల్ చేయడం, పోలీసు వాళ్ళు వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారు, సిఐ గారు ఇమీడియట్గా స్పందించి ఇది దాదాపు 2 గంటల సమయంలో మధ్యాహ్నము ఆ పాప స్కూల్ దగ్గర వాడు రావడము, అక్కడ పక్కనే వాళ్ళ కొట్టం వేసుకొని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో అంటే అవ్వ తాతయ్యలతో పాప ఉండడము, గత 3 నెలల ముందు కూడా ఎరువులు కావాలని వాళ్ళ అవ్వయ్య దగ్గరికి వచ్చిపోయిన సందర్భాన్ని ఈరోజు వాళ్ళ అవ్వ చెప్పడం జరుగుతూ ఉంది. 3 నెలల కింద ఎరువులు కావాలని వీళ్ళు గొర్రెలు పెంచుకుంటూ ఉండే పరిస్థితి, అప్పుడు కూడా ఏం లేదు పంపించేసాం అనేది చెప్తా ఉన్నారు. మళ్ళీ 3-4 నెలల తర్వాత మళ్ళీ పాప స్కూల్ దగ్గర అట్లా తిరగడాలు అట్లా చేస్తూ పాపను వెంబడించుకుంటూ ఇంటి వరకు రావడము, పాప అది గమనించి ఒక గంట సేపు పాపం మా అమ్మాయి కూడా ఎవరు లేరు మా ఇంట్లో ఎవరైనా ఏమైనా పోతే నీ మీదకే వస్తుందని పాప కూడా వాడిని బెదిరించడం కూడా జరిగిందని పాప చాలా స్పష్టంగా చెప్తా ఉంది. వాడైనా తాగిన మత్తు మైకంలో ఆ పాపని ఏమంటారు ఫిజికల్గా కూడా అటాక్ చేయడము పాప మన దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే పాప కూడా వాళ్ళ మామకి ఫోన్ చేసి ఇట్లా నా మీదకి ఇట్లా వీడు వచ్చాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే వెంటనే కూడా వెల్డింగ్ పని చేసుకున్నటువంటి వాళ్ళ మామ కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఇంటి దగ్గరికి రావడంతో వాడు పరారీ చెందారు. స్థానికంగా పోలీసులకు తెలియచేయడంతో ఇమీడియట్గా అక్కడ క్రాస్లో ఉన్నటువంటి సీసీ కెమెరాస్ వల్ల మనకి ఆ వాడి ఐడెంటిటీని వాళ్ళ అవ్వకి చూపిస్తే, లేదు వీడు మాకు 3 నెలల నుంచి కూడా వాడు ముందు వచ్చాడు, మళ్ళీ వాడు ఇవాళ స్కూల్ దగ్గర కనిపించాడు, నేను గొర్రెల్ని తీసుకెళ్తా ఉంటే ఈ మందు గొర్రెల మందు గురించి అడిగాడు, అడిగితే లేదు లేదు అని చెప్పి నేను గొర్రెలు తీసుకొని పోయాను, వాడు ఇంకా వెళ్ళిపోయినాడు అనుకున్నాడు, వాడు వెంబడించినాడు అనే ఇదిలో లేనుమమ్మ, మేము కొట్టాలు వేసుకొని బతుకుతూ ఉన్నాం అక్కడ. వాళ్ళ తల్లిదండ్రులు ఎల్లనూరు మండలంలో ఉంటారు. అక్కడ వాళ్ళు కూలి పని చేసుకుంటూ ఉండే పరిస్థితి. వాళ్ళ నాన్నగారికి కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉండి బెంగళూరు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. సో వాళ్ళ అవ్వతాతల దగ్గరే పాప పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడే ఉంటూ పక్కనే స్కూల్ కూడా అందుబాటులో ఉండడం వల్ల స్కూల్కి వెళ్తూ అక్కడే ఉండి జీవనం సాగిస్తూ ఉన్న సందర్భాన్ని మనకి తెలియజేయడం జరిగింది. సో ఈ సందర్భం జరగడం చాలా చాలా దురదృష్టము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన మంత్రివర్యులు హోంమంత్రి గారు అనితక్క గారు చాలా ఇలాంటి సమస్యలు ఏవైతే పోక్సోకి సంబంధించినటువంటి సందర్భాలు ఏదైనా జరిగితే ఖచ్చితంగా నిందితుడికి కఠిన శిక్షలు ఉంటాయని కూడా మనం తెలియజేస్తూ ఉన్నాము. చాలా మటుకు కూడా మనము ఇట్లాంటివన్నిటిని కూడా రెడ్యూస్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. కానీ వీడు అదే పనిలో 35 సంవత్సరాలు ఉన్నాయి వాడికి, పెళ్ళి అయ్యి వాళ్ళ వైఫ్ కూడా డివోర్స్ వదిలేసి వెళ్ళిపోయింది. వీడు ఇట్లాంటి మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉందని తెలుసుకొని నిన్న కూడా బీకేఎస్ ఎస్ఐ గారితో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాడు స్థానికంగా ఎలాంటి వాడు, ఏంటి పరిస్థితి అని చూస్తే ఊర్లో కూడా వాడి మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి అనేది తెలియజేస్తూ ఉన్నాం. లాస్ట్ టైం కూడా ఏదో ఇట్లే అమ్మాయి సమస్య వస్తే వాడి మీద కేసు కూడా బనాయించి వాడు పెట్టాం కూడా. వాడు అయినా ఇట్లాంటి పరిస్థితుల్లో వాడిని సమాజంలో కూడా తిరగలేని పరిస్థితిని మనం తీసుకురావాలని కూడా పేరెంట్స్ మన దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఎస్ఐ గారు, సిఐ గారు ఖచ్చితంగా దీన్ని 3 గంటల లోపే, సంఘటన జరిగిన 3 గంటల లోపే ఆ వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. రిమాండ్కి కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ఇట్లా అమ్మాయిల మీద దాడి చేయడం కానీ, అత్యాచారం చేయడం కానీ వాళ్ళకి కఠిన శిక్షలు ఉన్నాయని కూడా తెలియజేస్తూ, అండ్ ముఖ్యంగా ఎవరైతే ఇట్లాంటి ఘటనకు పాల్పడుతున్నారో గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే సంక్షేమంని కూడా మనము కట్ చేస్తామని మనము చెప్పడం జరిగింది. కాబట్టి స్థానికంగా ఎవరు కానీ, ఏ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళ మీద అత్యాచారాన్ని కానీ ఇట్లాంటి సందర్భాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఈ ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో వాడికి కఠిన శిక్ష పడే వరకు కూడా మేము చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాము. అండ్ స్థానికంగా పాపకి కుటుంబానికి ఇల్లు లేని పరిస్థితిని చెప్తా ఉన్నాము. గవర్నమెంట్ తరఫు నుంచి వాళ్ళకి ఇంటి పట్టాన్ని కూడా మనం మంజూరు చేస్తున్నామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పాప 7వ తరగతి చదువుతూ ఉంది. తర్వాత అమ్మాయి చదువుకి కానీ హాస్టల్కి వెళ్తా అన్నా కానీ మనం ఐసిడిసి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫు నుంచి ఆ పాపకి ఎంతవరకు చదువుకుంటే అంతవరకు గవర్నమెంటే సపోర్ట్గా ఉంటుందని కూడా మనం హామీ ఇస్తూ ఉన్నాము. సో ఎవరైతే కూడా ఇట్లా నిందితుడు ఎక్కడైనా ఆడపిల్లల మీద అత్యాచారానికి కానీ ఇలాంటి సంఘటనలకు ఆలోచన వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళని జీవితాంతం కూడా జైలు పాలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా మన హోంమంత్రి వారు అనితక్క గారు కూడా చాలా తెలియజేస్తూ ఉన్నారు. అండ్ ముఖ్యంగా పోలీస్ సిబ్బంది వారికి, డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. చాలా మటుకు మనము సమస్యలన్నీ ఇట్లాంటివన్నిటిని కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ క్రమంలో మనం ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఆడపిల్లల స్కూల్స్ దగ్గర కొంచెం గట్టిగా సెక్యూరిటీని ప్రొవైడ్ చేసే సౌకర్యాన్ని కలిగించాలి. ముఖ్యంగా మనకి ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సర్విలెన్స్ని మనము డెవలప్ చేసామో, ఇప్పుడు ఆ సీసీటీవీ కెమెరాస్ ఉండడం వల్లనే ఈరోజు మనం ఆ నిందితుడిని గంటల వ్యవధిలోనే మనం పట్టుకోగలిగామంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల ముందు మనం చూసుకుంటే ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యల్ని కూడా ఎక్కడా కూడా పట్టించుకోలేని పరిస్థితి వల్ల ఇంకా ఇలాంటి సమస్యల్ని మనము ముందుకు చూస్తూ ఉన్నాము. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెక్యూరిటీ అండ్ లా అండ్ ఆర్డర్ని చాలా టైట్గా చేసి పిల్లల భద్రత కోసం, ఆడబిడ్డల భద్రత కోసం ఎన్నో చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. స్కూల్స్లో కూడా మంచి అవేర్నెస్ కార్యక్రమాలని కూడా మనం పిల్లలకు తెలియజేస్తూ ఉన్నాం. పాప కూడా చాలా క్లియర్గా చెప్తుంది, బ్యాడ్ టచ్ గుడ్ టచ్ మాకు తెలుసు అక్క, వాడు ఏ ఉద్దేశంతో నా వెంటబడ్డాడో కూడా నాకు తెలిసి నేను వెంటనే తప్పించుకొని మళ్ళీ మా మామకు ఫోన్ చేసే సందర్భంలో వాడు నన్ను గట్టిగా మెడ మీద దాడి చేశాడు అనేది చెప్తా ఉంది. సో పాపకు కూడా అభినందనలు తెలియజేసి ధైర్యంగా ముందుకు వచ్చి అంత సిచ్యువేషన్లో కూడా పాప వాళ్ళ మామ నంబర్ గుర్తుపెట్టుకొని ఫోన్ చేయడము, స్థానికంగా ఉన్నటువంటి వేరే వ్యాపారస్తులు కూడా దాన్ని గ్రహించి వెంటనే పోలీస్ సిబ్బంది వారికి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. గంటల వ్యవధిలోనే 3 గంటల లోపే ఆ నిందితుడిని ఐడెంటిఫై చేసి వాడిని వెంటనే రిమాండ్కి తరలించడము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. కుటుంబానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హామీ ఇచ్చినటువంటి పట్టాన్ని కూడా మనము త్వరలోనే అందజేస్తామని కూడా తెలియజేస్తూ పాప భవిష్యత్తు కూడా గవర్నమెంట్ తరఫున ఆ పాపకి చదువుకునేందుకు కూడా సపోర్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.